Good morning, this is D S R with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. నిన్న ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రధాని నరేంద్ర మోడీ గారు విశాఖకు వచ్చారు. ప్రపంచ దేశాలను యోగా ఏకం చేసింది, కోట్ల మంది జీవనశైలి మార్చింది అని మోదీ అంటుండ్రు. నూట డెబ్బై ఐదు దేశాల్లో జరుపుకోవడం సాధారణ విషయం కాదని కామెంట్. శనివారం వైజాగ్లో జరిగిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొన్న ప్రధాని Modi. Electrical vehicle at Hyderabad, ప్రస్తుతం ఉన్న డీజిల్ బస్సులన్నీ జిల్లాలకు తరలింపు. ఓ డబల్ ఆర్ లోపల ఇరవై వేల ఎలక్ట్రికల్, మరో ఇరవై వేల సిఎన్జి ఎల్పిజి ఆటోలకు పర్మిషన్. ప్రస్తుతం ఉన్న ఇరవై ఐదు వేల డీజిల్ ఆటోలను ఎలక్ట్రికల్గా మార్చుకునే వెసులుబాటు. ఈవీలకు లైఫ్ రోడ్ ట్యాక్సీ నుంచి వంద శాతం మినహాయింపు. Diesel petrol vehicles free city లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు. ఎలక్ట్రికల్ బస్ బైకులు, ఎలక్ట్రికల్ ఆటోలు, ఎలక్ట్రికల్ కార్లు, ఎలక్ట్రికల్ బస్సులు ఇలా హైదరాబాద్ సిటీ రోడ్లపై ఎటు చూసినా ఎలక్ట్రికల్ వెహికల్ పరుగులు తీస్తున్నాయి. No sound, no pollution, zero మెయింటెనెన్స్కి తోడు జీరో లైఫ్ ట్యాక్స్ అంటూ సర్కార్ ప్రోత్సాహం అందించడంతో కరెంటు బండ్లు కొనేవారి సంఖ్య క్రమంగా పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ పడిపోలే, రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ తగ్గిందని కొందరు కావాలనే ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోయిందంటున్న వాళ్ళు ఒకసారి కళ్ళు తెరిచి చూడాలని, అన్ని వాస్తవాలు తెలుస్తాయని అన్నారు. భారత్ పాక్ యుద్ధాన్ని ఆపిన ఆయన నోబెల్ రా రాదేమో అంటుండు ట్రంప్. ట్రంప్ మాటి మాటికి మాట మారుస్తూనే ఉన్నారు. భారత్ పాక్ యుద్ధాన్ని తాను ఆపలేదని మొన్న చెప్పిన ఆయన మళ్ళీ తానే ఆపానంటూ వ్యాఖ్యానించారు. పైగా యుద్ధాన్ని ఆపాను కానీ నోబెల్ శాంతి బహుమతి తనకు వస్తుందో లేదోనని కామెంట్ చేశారు. ఎమర్జెన్సీ టోల్ ఫ్రీ నంబర్గా dial one one two, police, fire, ambulance, ప్రమాదం ఇలా ఏ అత్యవసర సేవలకైనా డయల్ వన్ వన్ కాల్ చేయాలని Telangana integrated command and control centre director V B Kamal Haasan Reddy సూచించారు. పేరుకే గోదావరి కృష్ణ నీళ్లకు సూటి, బనకచర్లతో భారీ కుట్రకు తెరలేపిన ఏపీ. ఇటు నాగార్జున సాగర్, అటు శ్రీశైలం నుంచి దోపిడీకి స్కెచ్. గోదావరి మిగులు జలాలే లేవంటూ ఎన్డబ్ల్యూడిఏకి సిడబ్ల్యూసి అయినా పదే పదే మిగులు జలాల పాట పాడుతున్న ఏపీ. ప్రాజెక్టుల పేరు, ప్లాన్లలో పలు మార్పులు. జీబీ లింక్ ఇకపై పీబీ లింకుగా బొల్లపల్లి రిజర్వాయర్ సామర్థ్యం నూట యాభై నుంచి నూట డెబ్బై మూడు టీఎంసీలకు పెంపు. ఆ రిజర్వాయర్ నుంచే సాగర్ ప్రాజెక్టు ఫేజ్ టూకు లింకు. బొల్లపల్లి తర్వాత ఓ చెరువును తవ్వించేందుకు ప్లాన్. లోయలో గోదావరి మిగులు జలాలు లేవని ఎన్డబ్ల్యూడిఏకి తేల్చిన నీళ్లున్నట్టు పీఆర్లో ఏపీ వాదన.
సాగర్ నుంచి మనకు వచ్చేది అంతంతే. ఆంధ్రప్రదేశ్ ఒకవేళ తన ప్లాన్లు అనుకున్నది అనుకున్నట్టుగా ముందుకు వెళ్తే భవిష్యత్తులో మనకు నాగార్జున సాగర్ నీళ్లు కూడా దొరకని పరిస్థితి ఏర్పడవచ్చు. ఇప్పటికే కుడి కాలువ ద్వారా ఎడపెడ జలదోపిడికి తెరదీస్తున్న ఏపీ పీబీ లింక్ ఓకే అయితే మరింత దోచుకునేందుకు మార్గం సుగమం అవుతుందని ఇరిగేషన్ శాఖ నిపుణులు అంటున్నారు. దీంతో సాగర్ డ్యాంకు ఎక్కడో దూరంగా ఉండే ఎడమ కాల్వ హెడ్ రెగ్యులేటరీ ఈకు నీళ్లు అందని పరిస్థితి వస్తుందని వారు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం డ్యాంలో ఐదు వందల పది అడుగుల దిగువన నీళ్లు వెళ్తే మనం మోటార్లు పెట్టి తోడుకోవాల్సి వస్తుందని, అదే పీబీ లింకుతో సాగర్ కుడి కాలువను కలిపి నీటిని ఏపీ ఎత్తుకెళ్తే వాళ్ళ దోపిడీకి పీక్స్ పోతుందని, అప్పుడు మనం మోటార్లు పెట్టినా నీళ్లు తోడుకోలేని పరిస్థితి ఏర్పడుతుందన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. బనకచర్ల ప్రాజెక్టుతో గోదావరి నదిలో మిగులు జలాలు కావాలని వాడుకుంటున్నామని ఏపీ చెప్తున్నా ఆ పేరుతో కృష్ణా నీళ్ళకే ఎసరు పెడుతుంది. అందుకు తగ్గట్టు ప్రాజెక్టు కోసం ముందుగా అనుకున్న ప్లాన్లో పలు మార్పులు చేసింది. సముద్రంలో కలిసే గోదావరి నీళ్లను వాడుకుంటామని తెలంగాణ కూడా వాడుకోవచ్చునని ఏపీ సీఎం చంద్రబాబు అంటున్నా ఆ మాటల వెనుక కృష్ణా నీళ్లకు సూటి పెడుతున్నారని వాదనలు వినిపిస్తున్నాయి. అసలు గోదావరిలో మిగులు జలాలే లేనప్పుడు దాన్ని పేరుతో లిఫ్టులు కట్టి బనకచర్లకు తరలించుకోవాలనుకోవడం ఏమిటని నీటి రంగ నిపుణులు ప్రశ్నిస్తున్నారు. గోదావరిలో మిగులు జలాలు లేకపోతే లోటు ఉంటుందని Central Water Commission, National Water and Development Agency కూడా పదే పదే చెప్తున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ సర్కార్ మాత్రం మళ్ళీ మళ్ళీ మిగులు జలాలనే పాటలు పాడుతుంది. విద్యుత్ ఉద్యోగులకు రెండు శాతం డిఏ ఈ ఏడాది జనవరి నుంచి అమలు. డిప్యూటీ సీఎం బట్టి డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల పదిహేడు మంది ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రయోజనం. అదనపు భారం పడుతున్న ఉద్యోగుల సంక్షేమమే ముఖ్యం. భవిష్యత్తు సవాళ్లను ఎదుర్కొనేందుకు సిబ్బంది సిద్ధంగా ఉండాలని పిలుపు. రాష్ట్రంలో విద్యుత్ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం రెండు శాతం డిఏ పెంచింది. ఈ ఏడాది జనవరి నుంచి పెంచిన డిఏ అమల్లోకి వస్తుందని శనివారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రజాభవన్లో ప్రకటించారు. దీంతో డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల పదిహేడు మంది విద్యుత్ ఉద్యోగులు, పెన్షనర్లు, ఆర్టిజన్లకు లబ్ధి చేకూరుతుందని ఆయన పేర్కొన్నారు. మైనింగ్తో సర్కార్ ఆదాయం పెరగాలి. గనుల శాఖపై సమీక్షలో మంత్రి వివేక్ వెంకటస్వామి గనుల నిర్వహణలో పారదర్శకత పాటించాలి, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలి. భారత్ పాక్ యుద్ధాన్ని ఆపిన అయినా నోబెల్ రాదేమో ట్రంప్. ట్రంప్ మాటి మాటికి మాట మారుస్తూనే ఉన్నారు. భారత్ పాక్ యుద్ధాన్ని తాను ఆపలేదని మొన్న చెప్పిన ఆయన మళ్ళీ తానే ఆపానంటూ వ్యాఖ్యానించారు. పైగా యుద్ధాన్ని ఆపాను కానీ నోబెల్ శాంతి బహుమతి తనకు వస్తుందో లేదోనని కామెంట్ చేశారు.
ఎమర్జెన్సీ టోల్ ఫ్రీ నంబర్గా dial one one two, police, fire, ambulance, ప్రమాదం ఇలా ఏ అత్యవసర సేవలకైనా డయల్ వన్ వన్ టూకు కాల్ చేయాలని Telangana integrated commander and control central director V B Kamalhasan Reddy సూచించారు. B R S M L A Kaushik Reddy arrest. Granite ఓనర్ను బెదిరించిన కేసులో అరెస్ట్ చేసిన వరంగల్ పోలీసులు శుక్రవారం అర్ధరాత్రి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు హన్మకొండ సుబేదారి పోలీస్ స్టేషన్ తరలింపు. షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసిన కాజీపేట కోర్టు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్కు నోటీసులు ఎందుకు ఇస్తలేరు? సిరిసిల్ల కేంద్రంగానే జరిగిన కేటీఆర్ను ఎందుకు విచారిస్తలేరు? బండి సంజయ్ అంటుండు. ఆనాడు సిబిఐ విచారణ కోరిన రేవంత్ ఇప్పుడు సిబిఐకి అప్పగించట్లే. ఈ కేసును సిబిఐకి ఇస్తే కేసీఆర్, కేటీఆర్, ప్రభాకర్ రావులను గుంజుకపోయి జైల్లో వేసేవాళ్ళం. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఉన్న లోపాయకారి ఒప్పందం ఏమిటని ఫైర్. ఇరాన్లో భూకంపం, అణు పరీక్షలపై అనుమానాలు. మరోసారి ఇస్ఫహాన్ అణు కేంద్రంపై ఇజ్రాయెల్ దాడి. కుర్స్ ఫోర్సులో ముగ్గురు టాప్ కమాండర్లు మృతి. డ్రోన్లు, మిస్సైళ్లతో ఇరాన్ ప్రతిదాడులు, వాటిని నేలకూల్చామన్న ఇజ్రాయెల్. ఉక్రెయిన్ మొత్తం మాదే పుతిన్, మాపై ఉక్రెయిన్ అణుబాంబు వేస్తే అదే వారి చివరి తప్పు అవుతుంది. ఇరాన్ ఇజ్రాయెల్ శాంతియుత పరిష్కారం కోసం ఆలోచించాలని సూచన. ఇండియా నాలుగు వందల డెబ్బై ఒకటి ఆల్అవుట్. ఇండియా ఇంగ్లాండ్ మధ్య తొలి టెస్టు రసవత్తరంగా సాగుతుంది. కెప్టెన్ శుభ్మన్ గిల్ నూట నలభై ఏడుకు తోడు రిషబ్ పంత్ నూట ముప్పై నాలుగు కూడా సెంచరీ చేయడంతో శనివారం రెండో రోజు టీమిండియా తొలి ఇన్నింగ్స్లో నూట పదమూడు ఓవర్లలో నాలుగు వందల డెబ్బై ఒక్క రన్స్కు ఆల్అవుట్ అయింది. తర్వాత బ్యాటింగ్స్కు దిగిన ఇంగ్లాండ్ ఆట ముగిసే సమయానికి రెండు వందల తొమ్మిది బై మూడు స్కోర్ చేసింది.